ఫ్రెండ్స్, చాలామంది కోతుల సమస్య ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కుక్కల్ని పెంచుకోవడము, అలాగే కుక్కలు ఉంటే మంచిదే అండి, తప్పేం లేదు. కుక్కలు ఉంటే మనుషులు కూడా దొంగతనం చేయరు కాబట్టి కాయలు వచ్చేసి మనకి. అలాగే కోతుల సమస్య ఎక్కువగా ఉంటే మనకి మంకీ గన్ తయారు చేసుకోవచ్చు. పది మంది చేసే పని ఒక్క మంకీ గన్ మాత్రమే చేయగలుగుతుంది. సో ఈ మంకీ గన్ తయారు చేసుకోవడానికి మనకైతే ఏదైతే డబ్బులు కూడా అవసరం లేదు. చేనులో ఉండే వేస్ట్ వేస్టేజ్ పైపులు ఉంటాయి, ఆ వేస్ట్ పైపులతోనే మనం అయితే తయారు చేసుకోవచ్చు, ఈజీగా తయారు చేసుకోవచ్చు మనము. అంతేగాని మనుషుల్ని పెట్టేసి నెలకి వాళ్ళకి ఐదు వేలు పదివేలు అలా ఇవ్వకుండా మనము మన పంట మనమే రక్షణ చేసుకోవచ్చు. వాళ్ళు ఏజెంట్లు అంటే మనుషుల్ని పెట్టడం వల్ల ఏంటంటే సరిగా వాళ్ళు పని చేయకపోవడం, కోతులు వాళ్ళని కరవడము, మళ్ళీ మనకి కంప్లైంట్ రావడము, మళ్ళీ వాళ్ళని కొడితే మనకి అట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి సో ఎవరికి ప్రాణం నష్టం అంటే ఎవరికి ప్రాణహాని లేకుండా మంకీ గన్ తయారు చేసుకున్నాం మనం. ఏంటంటే ఒక చోట కూర్చొని ఒక గుడారం, మనం ఒక తోటలో పెద్ద తోట ఉంటుంది కదా, తోట పైన కూర్చొని ఎక్కువ మంకీ గన్తో సౌండింగ్ చేస్తే చాలు, మనము సరౌండింగ్ కోతులు ఎక్కడైనా కూడా జంపింగ్ అవ్వడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో దీనికి ఎటువంటి మనుషులు కూడా పెట్టడం అవసరం లేదు. సో మనమే సొంతంగా తయారు చేసుకొని మనమే ఇక్కడ ఇలాంటి వర్క్ ఎర్లీ మార్నింగ్ కానివ్వండి అట్లా గంట గంటకి అలా బాంబులు లెక్క మన సౌండ్ ఇస్తూ ఉంటే ఆ కోతులు రాకుండా ఉంటుంది మనకి. సో చాలా అంటే చాలా కాపాడుకోవచ్చు పంటకు వచ్చేసి. మీరు చూసిన మన యొక్క బొప్పాయి పంట వచ్చేసి ఎక్కడ కూడా వైరస్ లేదండి. సో ఇది వచ్చేసి మనకి నెంబర్ ఫిఫ్టీన్ పంట అండి. ఇది వచ్చేసి ఇటు వచ్చేసి మనకి రెడీ పంట అండి. ఇది వచ్చేసి మాకు ఎక్కడ కూడా ఇక్కడ వైరస్ అంటూ రావడం లేదు. ఇక్కడ వైరస్ అంటే మాటే లేదు ఇక్కడ. సో చాలా అంటే చాలా బాగుంది, క్రాప్ చాలా బాగుంది. అలాగే పంట కూడా ఎక్కడ కూడా స్టెప్ తగ్గకుండా చాలా షెడ్యూల్ మెయింటైన్ చేస్తున్నాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీకు ఏమైనా సరే ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయొచ్చు.